విక్కీ అయితే నిద్ర లేచి బయటకు వచ్చి అలా ఒళ్ళు విరుచుకుంటూ ఉంటాడు. అలా ఒళ్ళు విరుచుకుంటూ ఒక్కసారిగా పద్మావతిని చూస్తూ ఉంటాడు. అది చూడగానే ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే తన కొర్లకు ధూపం వేసుకుంటూ చాలా హ్యాపీగా అలా ధూపం వేసుకుంటూ ఉంటుంది. అలా ప్రశాంతంగా ధూపం వేసుకుంటూ విక్కీ అయితే అలా పద్మావతిని చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ పద్మావతిని చూస్తూ ఉంటే పద్మావతి ఒకసారిగా వచ్చేసారా అని అంటూ ఉంటుంది. ఆ అంటాడు విక్కీ. చూసారా అని అంటుంది పద్మావతి. ఆ చూశాను అని అంటే నచ్చిందా మరి అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. నచ్చకుండా ఉంటుందా అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఏం అంత బాగా నచ్చిందా అని పద్మావతి కూడా అడుగుతూ ఉంటుంది. ఆ నచ్చింది అని చెప్పి విక్కీ అంటూ ఉంటాడు. అలా విక్కీ అంటూ తన మీద చేయి వేద్దామని అలా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే ఏం మాట్లాడకుండా అలా మురిసిపోతూ ధూపం వేసుకుంటూ ఉంటుంది. అలా విక్కీ అయితే పద్మావతిని టచ్ చేయడానికి చూస్తూ ఉంటాడు. పద్మావతి కూడా తెలిసి తెలియనట్లుగా అలానే అక్కడ కూర్చొని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.